హాయ్ హలో నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా వ్లాగ్ని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. వ్లాగ్ అంటే మా అబ్బాయికి హాలిడేస్ ఉన్నాయి, christmas holidays ఇచ్చారు. christmas holidays కి మా అబ్బాయి ఎలా ఎంజాయ్ చేశాడు, మా అబ్బాయితో నేను ఎలా స్పెండ్ చేశాను అనేది మీతో షేర్ చేసేసుకుంటాను. ఇంక నేను యోగా నుంచి వచ్చేసాను, మార్నింగ్ వెళ్ళి వచ్చేసి ఇంక ఇంట్లో అన్ని పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా అప్పుడు మా అబ్బాయి లేచి మా అబ్బాయితో కొంతసేపు ముచ్చట్లయితే ఆడేసుకుంటున్నాను. ఇంట్లో పనులన్నీ అయిపోయినాక ఇంకా మా వారు ఇంకా బయటికి, అదే మా వారికి ఆఫీస్ ఉంది, ఆఫీస్ ఆఫ్ ఉంది, ఇంకా అందుకోసం ఇంకా మా అబ్బాయిని బయటికి తీసుకెళ్దామని అనేసి ఇంకా రెడీ అవుతున్నాము. అందుకోసమని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. వచ్చేసి దేవుడికి దీపం అనేది పెట్టేసుకుంటున్నాను. మేము ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళం అందరం కలిసి పిల్లల్ని పట్టే పట్టుకొని మాల్కి వెళ్దాం అనుకుంటున్నాము. మాల్లో అయితే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా, వాళ్ళకి అన్నీ తిప్పినట్లు ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది అని అనేసి ఇంక మాల్కి అయితే తీసుకువెళ్ళడానికి కోసమని మేము రెడీ అవుతున్నాము. ఇంట్లో పన్ పనులన్నీ అన్నీ ఫినిష్ చేసుకొని వెళ్తే అటు నుంచి కొంచెం ఏ టైం అయిపోయినా మనకి ఫ్రీగా ఉంటుంది కదా. ఇంట్లో అన్నీ అక్కడక్కడ పెట్టేసి వెళ్తే మనకి అంత ఇంటికి వచ్చినాక అంత ఓపిక ఉండదు చేసుకోవడానికి అనేసి ఇంకా అన్నీ ఇంట్లోని పనులన్నీ ఫినిష్ చేసుకున్నాక ఇంక నేను మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. దేవుడి దీపం పెట్టేసుకున్నాక ఇంకా తొందరగా రెడీ అయ్యి వెళ్తే మనం తిరిగి తొందరగా రావచ్చు, పిల్లలు కూడా కొంతసేపు ఎక్కువసేపు ఎంజాయ్ చేస్తారు, ఇంకా ఉన్నట్లు ఉంటుంది, ఆడుకున్నట్లు ఉంటుంది అనేసి ఇంక మా వారు చెప్పారు. ఇంకా అందుకోసమని ఇంక మేము తొందరగానే రెడీ అయిపోయాము. టిఫిన్ చేసి లంచ్ కూడా చేసాములేండి, తొందరగా టిఫిన్ అయిపోయి అయిపోయింది. ఇంకా దేవుడి దీపం అనేది పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. అయిపోయినాక ఇంక నేను మేమైతే ఇంట్లో టిఫిన్ అయితే తొందరగా తినేసాము. ఎయిట్ థర్టీ నైన్ కల్లా తినేసాము. తినేసినాక ఇంక మధ్యాహ్నం ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీ కల్లా తినేస్తే తొందరగా వెళ్ళొచ్చు కదా అని అనేసి ఉద్దేశంతో తొందరగా అయితే మేము లంచ్ కూడా తినేసాము. తినేసినాక వన్ అవుతుంది అన్న అయినప్పటికీ మేమైతే రెడీ అయిపోయాము. shopping మాల్కి రెడీ అయిపోయి అందరం కలిసి ఇంకా shopping మాల్కి అయితే వెళ్ళిపోయాము. మా పిల్లలు అయితే ఎంత ఎగ్జైట్మెంటో, ముందు రోజు నుంచే మేము అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తాం అని అనేసి అసలు ఒకటే చెప్తూనే ఉన్నారు, అది ఆడుతాం ఇది ఆడుతాం అని అనేసి అంత ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఇంకైతే మేమైతే హైటెక్ సిటీ దగ్గర నెక్సస్ మాల్ ఉంటుంది కదా, అదేనండి ఫారం మాల్. ఈ మాల్ అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నోసార్లు ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చాను నేనైతే. ఎక్కువ ఎక్కువ ఇక్కడికే వస్తాం ఒక్కోసారి. మంచిగా ఈ christmas holidays కి సంక్రాంతికి అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంక ఈ మాల్కి అయితే వచ్చేసాము. వచ్చేసినాక మా పిల్లలు ఇంక ఫస్ట్ ఇంకా christmas ట్రీ చూడగానే వాళ్ళ ఎగ్జైట్మెంట్, ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకొని ఫుల్ ఎప్పటికి లోపలికి వెళ్దాం ఎప్పటికి లోపలికి వెళ్దాం అని అనేసి ఫీల్ అవుతున్నారు. ఇంకా ఇంకా మేమైతే వచ్చేసాము. వచ్చేసినాక ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఇక్కడ the jungle book అనేసి అదే అంటే యానిమల్స్ని పెట్టారు. మరి మిడిల్లో, మాల్ మిడిల్లోన మంచిగా గ్రీనరీగా అన్ని ఆర్టిఫిషియల్ యానిమల్స్ అని వాటిని మూమెంట్స్ అయితే ఇచ్చారు. అవి మంచిగా మూమెంట్ చేస్తున్నాయి, మళ్ళీ అరుస్తున్నాయి. ఎలిఫెంట్ అయితే అరుస్తుంది. అన్నీ చాలా బాగున్నాయి. కానీ లోపలికి వెళ్ళడానికి వన్ పేరెంట్కి వన్ కిడ్కి త్రీ హండ్రెడ్ అంట. మా పిల్లలు అయితే వద్దులే మమ్మీ, ఇంకా బయట నుండి చూస్తాము, పై పైకి వెళ్ళినాక ఇంక గేమ్స్ చాలా ఉంటాయి కదా, గేమ్స్ ఆడుకోవచ్చు అనేసి ఇక్కడ త్యాగం చేశారనమాట. మాకు డబ్బులు మిగిల్చారు. ఇంకా పోనీలే అనేసి ఇంక పైకి అయితే మేము వెళ్ళిపోయాము. వెళ్ళగానే ఇంకా వాళ్ళ మాటకేమో కానీ ఇంక మన shopping అయితే ఉంటుంది కదా. ఇంకా వెళ్ళిన దారి ఇంకా మనం వెళ్తుంటే మధ్యలో అన్ని షాపింగ్ మాల్స్ అయితే అన్నీ ఉంటాయి కదా. ఇంక ఇక్కడ షాపింగ్ మాల్ దగ్గర ఇక్కడ ఆగిపోయాము మేమైతే. ఇవి మనకి కాళ్ళకి కట్టుకునే నల్ల పూసలు ఉంటాయి కదా, అవి నేనైతే తాడే కట్టుకుంటాను, పూసల్లో తాడు. ఇదైతే కొంచెం మంచిగా ట్రెండ్గా ఉంది కదా అనేసి ఇవి అయితే చూస్తున్నాను. మనకి యాంకిల్స్ అవి సిల్వర్ కలర్లో ఉన్నాయి కదా, అవి అయితే యాంకిల్స్ కూడా యూజ్ అవుతాయి. అందుకోసమని ఇంక నేను అవి టూ ఉంటే సెట్ వన్ వన్ వన్నే ఉన్నాయి, కానీ ఒకటి మాత్రం నాకు నచ్చింది టూ ఉంది. ఇంకా ఇదిగోండి ఇదేని ఈ టూ నేను తీసేసుకున్నాను, యాంకిల్స్ కూడా పనికొస్తుంది అని అనేసి. చాలా చాలా బాగుంది. వన్ యాంకిల్ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి, అందుకోసమని ఇంక నేను తీసుకున్నాము. ఇంక మా పిల్లలైతే మీ shopping కి వచ్చారా, మా గేమ్స్ ఆడిపించడానికి వచ్చారని ఒకటే గోల. ఇంక పదండి అని అనేసి ఇంక మేము ఫస్ట్ ఇక్కడ ఇది త్రీ డీ మూవీస్ ఉంటాయి కదా, ఆ మూవీకి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఎక్కారు. ఇదైతే ఫుల్ కామెడీ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు అది చూస్తుంటే వాళ్ళు చేసే అంటే వాళ్ళు అక్కడ చూస్తున్నప్పుడు వాళ్ళకి అన్నీ తెలుస్తుంది కదా. వాళ్ళ చేతులతో వద్దు అది వద్దు ఇది వద్దు అనేసి చేతులు ఊపుతూ కాలు ఊపుతూ ఉంటే చాలా బయట మనం చూస్తున్న వాళ్ళకైతే చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది, చాలా నవ్వుకుంటాం. ఇంకా వాళ్ళు అయిపోయినాక మా అబ్బాయి ఎక్కాడు. ఇంకా అదంతా అయిపోయినాక ఇక్కడ ఫస్ట్ ఈ మాల్కి వచ్చిందే ఈ గేమ్స్ ఆడిపిద్దామనేసి వచ్చాము. ఎందుకంటే ఇందులో గేమ్స్ జోన్ అనేసి చాలా పెద్దగా ఉంటుంది. మనం ఇందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి ఒక కార్డు తీసుకున్నామని అంటే పిల్లలు అన్నీ ఆడొచ్చు. ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క పేమెంట్ అన్నీ ఉంటుంది, ఒక రేటు. ఆ రేటు బట్టి వాళ్ళు ఆడే ఆడుకోవచ్చు. ఎన్ని ఎన్ని గేమ్స్ అయితే అన్ని గేమ్స్. ఇక్కడ మేమైతే ముగ్గురు కలిపి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ది కార్డు అయితే తీసేసుకున్నాము. తీసుకున్నాక ఈ కార్డుకి ఎవరు ఏమేమి ఆడాలో అదొకటి డిస్కషన్ అనమాట. ఇంకా ఇంకా అందుకోసం అనేసి ఇంక ఇక్కడ మీరు ఇది ఆడండి మీరు ఇది ఆడండి అని మా వారు ఇంక ఇక్కడ చెప్తున్నారు. వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు కూడా మంచిగా కోఆపరేట్ చేశారు. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి కొంచెం పెద్ద అబ్బాయి కదా, ఆ అబ్బాయిది కొంచెం పెద్ద పెద్ద అడ్వెంచర్స్ అన్నీ చేశాడు. మా అబ్బాయి ఇంకా అమ్మాయి ఇద్దరు చిన్న చిన్నవి, వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఇంకా అందుకని ఇది హర్రర్ హౌస్ అని లోపలికి వెళ్దామని చెప్పారు. కానీ బయట నుంచి చూస్తేనే చాలా భయంకరంగా ఉందని మేమైతే వద్దని చెప్పేశాము. ఇంక చెప్పగానే వాళ్ళు కూడా మంచిగా వినేసి మేము ఏది చెప్పినా చెప్తే అదే విని మంచిగా వాళ్ళైతే ఎంజాయ్మెంట్ అయితే చేశారు. ఇంక ఇదిగోండి, ఇది జంప్ ఉంటుంది కదా, అది జంప్ది చాలా బాగుందంట. చాలా బాగా వీళ్ళైతే ఎంజాయ్ చేశారు, మా అబ్బాయిను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. వీళ్ళు చిన్న చిన్నవే, కొంచెం చిన్నపిల్లలు కదా, కొంచెం చిన్న చిన్నవి గేమ్స్ అయితే ఆడేసుకున్నారు. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఎందుకంటే మా అబ్బాయి తర్వాత ఇంకా అమ్మాయి ఎక్కింది. ఆ అమ్మాయి కూడా ఫుల్ అసలు అయితే ఇద్దరు మా అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్. ఎంతసేపు ఉన్నా అసలు మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు ఎన్ని మాట్లాడుకుంటారో తెలియదు, అంత ఫ్రెండ్స్ అనమాట. ఈ ఇద్దరు ఒకటే ఆడదామని అనేసి ఇంకా లోహిత్ ఏది ఆడుతుంటే అమ్మాయి కూడా అదే ఆడడం, అమ్మాయి ఏది ఆడుతుంటే లోహిత్ అదే, ఇద్దరు ఒకటే గేమ్స్ అయితే ఎంచుకున్నారు. ఇద్దరు ఒకటే గేమ్స్ అయితే ఆడుకున్నారు. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి కొంచెం పెద్దోడు కదా, కొంచెం అడ్వెంచర్స్ అయితే పెద్ద పెద్ద చేశాడు అనమాట. ఇలా రూప్ వే ఇలా ఉంటాయి కదా, అవన్నీ చేశాడు. వాడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా ఇది వాటర్ బెలూను. ఈ వాటర్ బెలూన్లో చాలాసేపు ఉన్నారు. అతను మర్చిపోయి వెళ్ళిపోయినట్లున్నాడు. చాలాసేపు వీళ్ళు ఆడుతూనే ఉన్నారు. ఇంకా అందులో అయితే వీళ్ళకి మంచి ఛాన్స్ దొరికిందనేసి మేము కూడా అలా కొంచెంసేపు చూసాము, ఎందుకంటే మంచిగా ఆడుకుంటున్నారు కదని. ఇక్కడ ఇది ఏ గేమ్ అంటారో తెలీదు. నేను మా ఫ్రెండ్ కలిసి కొంతసేపు అయితే గేమ్ ఆడాము. చాలా మంచిగా అనిపించింది గేమ్ ఆడుతుంటే, అంటే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది ఈ గేము. ఇంక మేము కూడా అలా కొంతసేపు అయితే ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసేసి ఒక చిన్న అంటే ఒక అది ఏ గేమ్ అంటారో తెలియదు, ఆ గేమ్ దగ్గర కూర్చొని ఇంకిద్దరం కలిసి ఇంక నేను మా ఫ్రెండ్ ఓన్లీ వీడియోకు పోజ్ ఇవ్వడానికే కూర్చున్నాము, మేమేం ఆడట్లేదు. ఇంక అంతా అయిపోయినాక ఇంకేముంటుంది, ఇంక ఫుడ్ కోర్ట్కి వచ్చేసాము. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా ఆకలేస్తుందని అనేసి ఇంక ఫుడ్ కోర్ట్లో బర్గర్స్, పిజ్జా, ఇంకా అన్ని చాలా చాలా వెరైటీస్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇంకా మేమైతే కూర్చున్నాము. ఇదేంటో కానీ ఫుడ్ కోర్ట్కి వెళ్తే మాత్రం వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది. ఎందుకంటే అక్కడ మనం ఆర్డర్ ఇచ్చినాక ఒక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తుంది ప్రతి ఐటెం కూడా. ఎందుకంటే చాలా క్రౌడ్ ఎక్కువ మంది ఉంటారు కదా, అందులో సండే సాటర్డే ఇలా వీకెండ్ డేస్లో అయితే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చొని అలా ముచ్చట్లు అయితే అలా ఆడుకుంటున్నాం. ఆడుకున్నాక మా పిల్లల కోసం స్ప్రింగ్ రోల్స్ అయితే వచ్చేసాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. ఇంకా చాలా బాగుంటాయి స్ప్రింగ్ రోల్స్. మాకు అయితే మా వారు ఇంకా సమోసా చాట్ తెచ్చారు. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది, ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, టేస్టీ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా ఇదంతా అయిపోయినాక ఐస్ క్రీమ్ కోసం అండి చాలా ఒక వన్ అవర్ ఏమో వెయిట్ చేసి ఉంటాం అయితే మేమైతే. మాకు అక్కడ కూర్చోబెట్టి మా వారు ఇంకా బర్గర్ కింగ్లో ఆర్డర్ ఇచ్చారు ఐస్ క్రీమ్స్ కోసం. ఇంకా ఎంతసేపటికి రారని వెళ్ళి చూసేసరికి ఫోన్ చేసేసరికి బర్గర్ కింగ్లో ఉన్నాం వచ్చేసేయండి అని అంటే ఇంక ఈ బర్గర్ కింగ్లోకి వచ్చేసి కూర్చున్నాం ఐస్ క్రీమ్స్కి. వెనిలా ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్స్ అయితే ఇంకా అందరం తీసేసుకున్నాము. చాలా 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 టేస్టీగా ఉంది ఇదైతే. స్వీట్ తక్కువ ఉంది కానీ అసలు మంచిగా ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా అంతా మంచిగా ఎంజాయ్ చేసేసి ఇంకా night evening six six thirty అయిపోయింది ఇంకా అక్కడే. ఇంకా మేమైతే మళ్ళీ వచ్చేసాము ఈ జంగిల్ బుక్ దగ్గరికి వచ్చేసి ఇంక బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంక బయటకు వచ్చేటప్పుడు కూడా ఇంకా మా పిల్లలు ఇంకా వాళ్ళకి ఇంకా తనివి తీరలేదు, ఇంకా అన్నీ ఆడుతూనే ఇంకా ఆడుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఇంక బయటకు వచ్చి చూసేసరికి చాలా చీకటి అయిపోయింది. ఇంక చీకటి అయిపోయినాక ఇంకా మేము ఇంకా క్యాబ్ ఏదైనా బుక్ చేసుకుందాం అనేసి ఇంక బుక్ చేసుకునే లోపు ఇంకా మా పిల్లలు ఇంక బయట కూడా కొంచెం చిన్న చిన్నవి అవి ఆడుకునేవి ఉన్నాయి ఒక పార్కు లాగా. ఇంకా అందులో కూడా వాళ్ళు ఇంకా తనివి తీరలేదు, అందులో కూడా ఇలా ఆడేస్తారు.
ఇంకా అందులో కూడా ఆడేసుకుంటున్నారు. ఇంకా మేమైతే క్యాబ్ బుక్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి ఎయిట్ అయితే అయ్యింది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.